అర్జున, ఏ దానాన్ని ఇతడు నాకేం చేస్తాడో అనే ఆశతో, ప్రతిఫలాల కోరికతో ఇస్తే అటువంటి దానం రాజస స్వభావాన్ని కలిగి ఉంటుంది. అది ధర్మమార్గానికి దూరం. ఆలోచించకుండా అనర్హులకు అనాదరంగా చేసే దానం తామస స్వభావమైనది. అది కర్మఫలానికి దోహదం చేయదు, బంధనానికే దారితీస్తుంది. ఎలాంటి ప్రతిఫలం లేకుండా చేసే దానం సత్వగుణాన్ని కలిగి ఉంటుంది. అదే ధర్మ మార్గం.
మానవ జీవిత సాఫల్యాన్ని నిర్ణయించేవి అయినటువంటి బుద్ధి, మనస్సు, ఆత్మ మరియు శరీరాల గురించి వివరించే చిన్న ప్రయత్నమే Bhagavadgita a manual for life series. మీకు నచ్చితే లైక్ చేయండి, వేరే వాళ్లకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు కామెంట్ చేయండి. ధన్యవాదములు.